కాల ప్రవాహంలో పడి కొట్టుకుపోకూడదు, కాలంతో కలిసి నడవాలి. మనల్ని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. చిన్నప్పుడు మనం ఒక కథ వినేవాళ్ళం. అడవిలో కాకి దప్పికతో తిరుగుతూ ఉండగా ఒక కుండ కనబడ్డది. ఆ కుండలో నీళ్లుంటాయేమో అని చూస్తే సగం వరకే నీళ్లున్నాయి. అందుకోవాలని అందుకుంటే ఆ నీళ్ళు అందలేదు. అప్పుడు ఒక ఆలోచన చేసింది కాకి. గులకరాలు తీసుకొచ్చుకుంటూ దాంట్లో వేసి నీళ్లు పైకి వచ్చిన తర్వాత తాగింది. ఇది కథ. కానీ ఇప్పుడు గులకరాలు ఎక్కడా కనిపించవు. ఆ కాకి దప్పికతో తిరుగుతూ ఉంది. ఒక డాబా పైన డ్రమ్ములో నీళ్లు కనబడ్డాయి. అది వంగింది నీళ్ల కోసం, నీళ్లు అందలేదు. అందులో గులకరాలు వేయాలంటే ఎక్కడ గులకరాలు కనిపించలేదు. అప్పుడు ఏం చేయాలి కాకి? ఒక షాప్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ స్ట్రా కనిపిస్తే దాన్ని తీసుకుని వచ్చింది. ఆ డ్రమ్ములో ముంచి ఆ స్ట్రాతో నీళ్లు పీల్చుకొని తాగింది. కాల ప్రవాహంలో కొట్టుకుపోకూడదు. కాకి తాతలు గులకరాళ్ళు వేసి నీళ్లు పైకి తీసుకొచ్చి తాగారు కదా అని ఇప్పుడు డ్రమ్ములో ఉన్న నీళ్లను తాగడానికి కాకి గులకరాళ్ళ కోసం వెతికితే దొరకవు కదా. స్ట్రాలు మాత్రం ఈజీగా దొరుకుతాయి సిటీలో. అట్లా కాల ప్రవాహంలో పడి కొట్టుకుపోకూడదు, కాలంతో కలిసి నడవాలి. అంటే మనల్ని మనం ఎప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి.